మే 13 డేట్కి తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి. మరి ఎట్లుండబోతుంది తెలంగాణలో? ఏ పార్టీ మెజారిటీ సీట్లు కొట్టబోతుంది?
బీజేపీ మోడీ పరిపాలన వస్తుంది మళ్ళా, ఇంకా వేరే ఛాన్సెస్ ఏం లేవు ఇక్కడ.
ఇప్పుడు మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ వేవ్ నడుస్తుంది కదా, అసెంబ్లీ వాళ్ళే గెలుచుకున్నారు. సిటీలో వచ్చేసి టీఆర్ఎస్ హవా నడుస్తుంది. మరి మీరు బీజేపీ అని ఎలా అయిపోబోతుంది?
బీజేపీ సెంటర్లు ఉంటేనే బాగుంటుంది కదా, కొన్ని పనులు బాగా అవుతాయి. కాంగ్రెస్ వచ్చింది చూడాలి, revanth reddy ఏం చేస్తాడు కొన్ని రోజులు. ఇంకా
malkajgiri సికింద్రాబాద్ సంబంధించి ఎలా ఉండబోతుంది రిజల్ట్?
malkajgiri సికింద్రాబాద్ సంబంధించి రిజల్ట్ అన్నట్టు ఏముండదు, కాకపోతే వస్తే కాంగ్రెస్ వస్తుంది, సెంట్రల్లో మాత్రం బీజేపీ ఉంటుంది.
400 సీట్లు కొడదామంటున్నారు బీజేపీ వాళ్ళు. అంటే మీ ప్రెడిక్షన్ ఏంటి దానిపైన?
వస్తాయి, బీజేపీకి వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి 400 సీట్లు బీజేపీకి.
తెలంగాణలో 17 సీట్లు ఉన్నాయి మనకు పార్లమెంట్కి సంబంధించింది. ఇప్పుడు ఈ రేషియో ఎలా ఉండబోతుంది? అంటే ఏ పార్టీ ఎన్ని సీట్లు కొట్టబోతుంది?
కాంగ్రెస్ అయితే 10 సీట్లు కొడుతుంది ఈజీగా, మిగతా వాళ్ళు వీళ్ళు 2, 3 అట్లా వస్తాయి, అంతకన్నా ఎక్కువ ఏం రావు. ఎందుకంటే కాంగ్రెస్ కొత్తగా చేంజ్ అయింది. ఇన్ని రోజులు టీఆర్ఎస్ టీఆర్ఎస్ అనుకున్నారు కదా జనాలకు, కొత్త ఇది ఉంటుంది కాబట్టి కొంచెం ఊపులో వేసేస్తారు.
టోటల్గా అయితే కాంగ్రెస్ హవా ఉండబోతుంది
ఉంటుంది, కాంగ్రెస్ అవన్నీ ఉంటుంది.
తెలంగాణలో.
చాలా రోజుల తర్వాత వచ్చింది కదా, కొన్ని రోజులు అది ఇది అన్నీ నడిచినాయి, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, బాగుంటుంది. చూడాలా revanth reddy ఏం చేస్తాడు అనేది.
revanth reddy హవా పైన ఇప్పుడు ఈ మీరు అన్నట్టుగా 8 నుంచి 10 సీట్లు కాంగ్రెస్ కొట్టబోతుంది.
కొడుతుంది కంపల్సరీ. మొన్న మొన్ననే కదా వచ్చింది, కొంచెం జనాల కాంగ్రెస్ కరెంట్ అని అదని ఇస్తుండగా ఫ్రీ బస్సులు అని, ఆ విధంగా 10 సీట్లైనా కొడతారు. కొంతమంది 100 మందిలో 80 మంది అని వేస్తారు ఓట్లు. మాకైతే బెనిఫిట్ అయింది కదా, బస్ కిరాయిలు అవన్నీ తగ్గిపోతున్నాయి లేడీస్కి పోవడానికి. నెలకు 1500 బస్ పాస్ అయ్యేది, అవన్నీ మిగులుతున్నాయి కదా. 200 యూనిట్లు కరెంటు బిల్ పెట్టిండు, అది కూడా మంచిగానే ఉంది కదా. ప్రతి నెల 700-800 మిగులుతున్నాయి, అంటే 2500 మిగిలినట్టే కదా. 10,000 జీతంలో 2500 మిగిలిపోయినట్టే మనకి బెనిఫిటే కదా. ఎప్పుడో ఏదో అయితే ఏదో 10,000 20,000 ఇచ్చుడు కంటే ఇది రెగ్యులర్గా బాగుంటుంది. కానీ మరి ఎప్పటిదాకా ఉంటుందో తెలియదు.
చెప్పిన వాటిలో కొన్ని అమలు చేశారు, ఇంకా అసలు పూర్తిగా అమలు చేయలేదని అంటున్నారు. దానిపైన
కరెక్టే, ఇప్పుడు మొన్న మొన్ననే వాళ్ళు ఎక్కింది పదవులలో, వాళ్ళకు కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని మెల్లమెల్ల చేస్తుండొచ్చు. చేయకపోతే నెక్స్ట్ టైం మళ్ళీ కాంగ్రెస్కు దెబ్బ, చేస్తేనేమో అన్నమాట ప్రకారంగా అయింది కదా అని ఇంకొంచెం ఏదైనా ఇది ఉంటుంది. చేయలేదనుకో వీళ్ళు చెప్తారు కానీ చేయరని నెక్స్ట్ టైం వేయరు, అంతే కదన్న.
తెలంగాణలో త్రిముఖ పోరు అని చెప్పుకోవచ్చా, లేదంటే ఫేస్ టు ఫేస్ ఏ ఇద్దరికైనా ఉండబోతుందా పోటీ?
త్రిముఖ పోరు అన్నట్టు ఏముంటుంది, ఏదైనా ఉంటే కాంగ్రెస్ బీజేపీ వీళ్ళకే ఉంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్ అనేది ఇప్పట్లయితే మన దాకా అందరు జనాలు చూసిందే అది. ఇప్పుడు ఏం పెద్దగా ఇది ఉండదు బీఆర్ఎస్.
టీఆర్ఎస్ వస్తేనే బాగుంటుంది. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నంత ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ లేదు. వాళ్ళు మాటలు అయితే అక్కడిక్కడ అనుకుంటున్నారు కానీ మాటలతో అయితే వేస్ట్. ఇది ఖాళీ చేతలలో చూపిస్తే బాగుంటుంది కాంగ్రెస్. అవన్నీ చెప్పిండ్రు కానీ ఈ ఎన్నికలు అయిపోయినాక ఇస్తాము, మళ్ళీ పార్లమెంట్ అయినాక ఇస్తాము, ఇవన్నీ అంటారు. ప్రజలు ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇప్పుడు చేసినట్టు అప్పుడు కూడా ఇస్తారో ఇయ్యరో, మళ్ళీ పడ్డాక మళ్ళీ చేతులు లేపితే ఏం చేస్తామన్న డౌట్లో కూడా ఉన్నారు. సరే ఎట్లా కొట్టించుకున్నా 5 ఏళ్ళు వీళ్ళే ఉంటారు, ఓసారి వేసి చూద్దామన్న డౌట్లో కూడా ప్రజలు ఉన్నారు. చెప్పలేం. వీలైనంత మటుకు బీజేపీ కూడా జర గట్టిగానే ఉంది. ముగ్గురు ఇట్లా జర టగ్ ఆఫ్ నడిచేటట్టే కనిపిస్తుంది. లోకల్లో మాత్రం టీఆర్ఎస్ ఉంటే మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు చేసినట్టు అంత ఇదిగా వీళ్ళు చేయలేరు. వాళ్ళ పార్టీ కుమ్ములాటలే ఎక్కువ అయిపోయాయి. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాక ఎవరి పని ఏమవుతుందో అర్థం కాకుండా ఉంది. జనాలు అంటున్నట్టు రేవంత్ మళ్ళా పోయిండనుకో హైకమాండ్ గుంజి పడేస్తాడు ఆయనను, మళ్ళీ ఇంకోటి వస్తాడు. ఇంతకు ముందు కూడా చూసినాం కదా, ఇక్కడ ముఖ్యమంత్రులతో పాటు సెంట్రల్లో కాంగ్రెస్ ఉన్నప్పుడు ప్రధానమంత్రులు కూడా చేంజ్ అయ్యారు. వాళ్ళది ఆ పార్టీలో ఎవరు ఉండాలి అనేది ముందు వాళ్ళే డిసైడ్ చేసుకోలేనంత ఇదిలు ఉన్నారు. వీలైనంత మటుకు ఇక్కడ టీఆర్ఎస్ వస్తేనే వాళ్ళు ఆ భయానికన్నా కొద్దిగా పని చేస్తారేమో అనిపిస్తుంది.
ఈ అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ గెలిచింది కదా, ఆ వేవ్ ఇప్పుడు ఏమైనా ఉండబోతుందా?
ఏముండదు, పబ్లిక్ కొద్దిగా నారాజ్ అయ్యిండ్రు. వాళ్ళు అనుకున్న పథకాలు మొత్తం ఏదైతే చేస్తాం అనుకున్నారో వాళ్ళు చేసేటట్టు కనిపిస్తలేరు. ఎందుకంటే ఏమన్నా అంటే బడ్జెట్ లేదు అంటున్నారు. ఇక బడ్జెట్ లేదు అంటే అప్పులు అవి ఇవి చేసి ఏదన్నా ఒకటి పబ్లిక్ వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేస్తేనే నమ్ముతారు. వాళ్ళు ఇచ్చిన ఆరిట్లలో ఏదొక్కటి కూడా సరిగ్గా లేదు. ఒక్క బస్సులో ఆడవాళ్ళకి ఫ్రీ సీట్ తప్పించి ఇక ఏం లేదు. ఎక్కడో 100 మందికి ఒక్కరికి ఇస్తున్నారు, ఏది కరెంటుది కానీ గ్యాస్ది కానీ ఇస్తే అందరికీ ఇవ్వాలి కదా. ఒక గల్లీలో ఉన్న వాళ్ళకు ఒకరికి వస్తే ఒకరికి వస్తలేదు. అట్లా ఎట్లా నమ్ముతారు కాంగ్రెస్ని? నమ్మరుగా. చూస్తుంటే చెప్పలేం, టీఆర్ఎస్ఏ రావాలి. టీఆర్ఎస్ వస్తే కొద్దిగా వీళ్ళకి ఇంకింత ఫైట్ చేసే ఇది ఉంటుంది. వాళ్ళు కూడా సరే మరి ఇట్లా ఇచ్చిర్రు కదా అని చెప్పి ఏమన్నా ముంగట ముంగట చేయొచ్చేమో వాళ్ళ భయం కోసం అన్న.
సెంట్రల్లో ఏదో వచ్చే ఛాన్స్ ఉందంటారు మరి?
సెంట్రల్లో బీజేపీ వస్తేనే బాగుంటుంది. ఛాన్స్ కూడా వాళ్ళకే ఉంది. బీజేపీ వస్తేనే బాగా సెంట్రల్లో.
అందరికీ కూడా గట్టిగా కొద్దిగా భయం ఉంటుంది. లోకల్ పార్టీలకు కానీ, ఆ సెంట్రల్లో ఉన్న ఈ వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి కానీ, వాళ్ళు వస్తేనే వీళ్ళకి జర భయం ఉంటుంది. జర అవినీతి మీద కొద్దిగా పోరాడతారంటే వాళ్ళే. ఇక వీళ్ళు అంతా అంతకే అంతగానే ఉన్నారు. ఇన్నేళ్ళు పార్టీ లేదు కాబట్టి ఉన్న కాడికి దోసుకుందామన్న ఊపులోనే ఉన్నారు ఎవరైనా కానీ. సేవ చేయనీకి ఖచ్చితంగా ఎవరైతే కనిపిస్తలేరు.